హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్కారం అన్న. ఇప్పుడు మీరు చూస్తుండే సంత పేరు తీసుకుంటే రాయల చెరువు పొట్టేళ్ల సంత అంటారన్న. ఇది తిరుపతి మధ్యలో ఉంటుంది. ఇది అన్నమయ్య సర్కిల్కి ఇంకా ఎంఆర్పల్లి సర్కిల్కి రెండింటికి దగ్గరలో ఉంటుందన్న. అన్న చాలా మంది మనకు ఫోన్లు చేసినారంటే మెసేజ్లు చేసినారు అన్న, మూడు నాలుగు వారాల నుంచి వీడియోలు తీయలేదని చెప్పేసి చెప్తున్నారు. అన్న నేను మూడు వారాల నుంచి వీడియోలు తీయలేదు, ఎందుకంటే తిరుపతిలో వానలు ఎక్కువగా ఉన్నాయి. వీడియోలు తీద్దామని చేసి కూడా ఫోన్ చేస్తా అంటే కూడా ఫోన్లు కూడా తడిచిపోయి వస్తున్నాయి. అందుకని చెప్పేసి నేను వీడియో తీసినానన్న, ఎవరు ఏమనుకోవద్దన్న. ఇంకటి నుంచి మన వీడియోలు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, వారం వారం మన వీడియోలు వస్తూ ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే నాకు అన్న. ఇప్పుడు మీరు చూస్తే మూడేట్లు మనం అడుగుతున్నామన్నా. ఇవి వచ్చి నెల్లూరు జుడిపి క్రాస్ కిందకు వస్తాయి, మన నాటే అట్లే. వాళ్ళు వచ్చి నలభై ఒక్క వేలు చెప్తున్నారు, ఒక్కోటి పద్నాలుగు వేలతో చెప్తున్నారన్న. మనం ఏం రేట్ కడతామో మీరే చూడండి.
ఏం చెప్తే మూడు మూడు ఏం చెప్తే
పద్నాలుగు వేలు చెప్తున్నాడు బా.
అట్లా కాదు కదా, అట్లా చెప్పకూడదు. మనకు నిండా తెలిసినోడు వచ్చినాడు అనుకో, ఒక రకంగా అందుబాటులోకి చెప్పేయాల.
అందుబాటులో చెప్పాను నేనేమి పొడుపు బేరం చెప్పలే. పద్దెనిమిది వేల చిల్లర కదా నేను
ఏడవుతాయి నేను
యాడిస్తాను నాకు గిట్టే అట్లా.
ఇప్పుడు మీరు చూస్తుంటే జత వచ్చి మా చిన్న ఆయన అడిగినాడన్న, ఇది వచ్చి ఒక కోటి పద్దెనిమిది వేలతో చెప్తున్నారు, జత వచ్చి ముప్పై ఆరు వేలతో చెప్తున్నారన్న. వేరే వాళ్ళు అడుగుతారు, రేట్ ఏం రేపు చెప్తారు మీరే తినండి. ఇప్పుడు మీరు చూస్తుంటే మందలో మనం ఒక ఆరేట్లు అడుగుతున్నాం అన్న. వాళ్ళని రేట్ చెప్పమంటే మేము అట్ట చెప్పము, మేము తూకానికి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. తూకం అయితే మూ నాలుగు వందల ముప్పై రూపాయలు చెప్పేసి చెప్తున్నారన్న. మనం వచ్చి మూడు వందల తొంభై నాలుగు వందలు రేటు అడుగుతున్నాం అన్న. వేరే ఆయన వచ్చి మాకు కూడా ఆరు ఏట్లు కావాలని చెప్పేసి చెప్పినాడు. మొత్తం పన్నెండు ఏట్లు అడుగుతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఆయనది కూడా మటన్ సెంటరే అన్నది వచ్చి కేశవ అన్న అని చెప్పేసి మనకు బాగా తెలిసిన ఆయనే, మన దగ్గరికి వారం వారం వస్తూ ఉంటాడు. ఆయన దగ్గర వచ్చి రేట్లు మొత్తం మూడు వందల తొంభై రూపాయలతో తింపినాడు అన్న. ఆయన లాస్ట్ నాలుగు వందలు చెప్పే లోపల నాలుగు వందలతో వేసుకున్నాం అన్న. ఇప్పుడు మీరు చూస్తే ఈ ఆటలు లాస్ట్ దాకా చూడండి. ఇంట్లో తూకం ఎట్టేయాలా, యాట్లు ఎంత ఎంత వెయిట్ వచ్చినాయి, ఎట్టేస్తారు తిరుపతిలో తూకం అని చెప్పేసి అంతా చూడండి.
అందరూ కావాల్సిందే మనకు.
కాదురా రెడ్డి అంటున్నా నేను కారం కూడా ప్లేట్లో కూడా అడిగినాడా తీసుకో. తోలు కూసి देता, तोल को दिया तभी वह खाना इसको
బాగా కొంటాడు అట్లా.
ఎన్ని శేఖరా? నేను కూడా ఒక నాలుగు వేసుకుంటాను లేప ఉండు నాయనా.
చిన్నగానే తీసుకో.
సన్నాలు అందుకే ఇదంతా ఫోన్ అయినా
కిడికి పెట్టుకొని నోట్లు
వాడు ఇస్తాడా మరి? కలసా పోయిరా. అడుగు అడుగు అడుగు, వాడు రేట్ తేడా ఇస్తాడు.
తూకానికి నాలుగు వందల అరవై కావాలి. ఆడితే ఐదు వేలు నీకు ఇచ్చేసి మేము ఆడితే
ఐదు వందలు అర్థం చేసుకుని వ్యాపారం ఏళ్ళు పనిలే, ఐదు వందలు చాలు.
ఇరవై ఆరు వేలు. నిన్నేం దోచేసి అడిగినావా?
రెండు వేలు కడిగి
తూకాన్ని తీసుకో.
నిన్నేం
అంతే అయిపోయిందా? ఇరిగిపోయింది.
ఇంకెంత ఇంకెన్ని కేలు వదిలేదా? ఏంటి వదిలేదే? వదలద్దు, మళ్ళా ధర మళ్ళా ధర అనుకోలేవయ్యా.
ఆడి బారు
ఏదో ఈ ఒక రకంగా
నువ్వే చెప్పు బా, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు సాకరా.
నాలుగు
నువ్వు మీరే చెప్పండి, ఏమి చూసా?
కాదు, నువ్వు ఎన్నాలా ఆయన
ఇది అది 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 లేయా?
యాడి మళ్ళా గుర్తు
ముప్పై వేలు కావాలంటే ఆయన
ముప్పై ఒకటి ముప్పై ఒకటి ముప్పై ఒకటి తోలపోవాలి.
రోడ్డు ఏదన్నా చెప్పు.
వంద రెండు వందలు నీకు ఇస్తే మాకే పానం పోతుందా?
కాలు ఇరిగిపోయింది కదా దానికి.
ఇరవై ఏడు వేలు పెట్టి పోనా? ఏం ముప్పై ఏడు ఐదు వేలు ఏమి ఇరవై కేలు వస్తాయా? మాట వస్తుంది
ఏనా మొత్తం పది
చెప్పియా. ఈ అతి బేరాలకి ఎంత వద్దు లేదు మీకు ఏ దగ్గర రాంది.
నా మనసులో కూడా నా మనసులో కూడా అదే ఉంది.
వద్దు వద్దు, ముప్పై వేలు కోసుకుంటే
వాడు బతకాలియా, వాడు కూడా బతకాలియా.
బతకద్దా?
తీరా
ముప్పై వేలు అయితే కోసుకోమావా?
తీరా
నువ్వు తక్కువ వద్దున్నా.
ఎందుకు రచ్చ?
పట్టుకోయా.
జీవాలు కరువు దెంగినాయి కదా. ఏందే పూకులో మీ ఇష్టంగా వేసుకుంటే పోతే మాట్లాడుకోండి. నాకొద్దు. ఎంత ఎంత నాకొద్దు. ఏటికి వెయ్యి రూపాయలు ఎగేసుకుంటే పోతే మీ పూకు నా కాడ నాకొద్దు పోయు, నాకొద్దు, నాకొద్దు, నాకొద్దుయా,
ఆ మనిషి చలి అనుకున్నాడు.
నాకొద్దు, నాకొద్దు పోయా. ముప్పై ఇరవై తొమ్మిది వేలు మంట కనక ఉన్నాయి పూకులు ఉన్నాయి గట్లు. మేకలు పక్కన పట్టుకోమంటే వదిలి ఆడు దెంగినాడు అప్పుడే. అయితే
అరే మళ్ళా పట్టుకుంది.
ఎనిమిది జీవితం ఎందుకు?
పొరపాటు రాదు
నాకొద్దు ఇరవై తొమ్మిది నాకొద్దు. పద్నాలుగున్నర వేలు ఆడదాం. ఇరవై ఎనిమిది పదకొండు కోసుకో.
ఇంకా నాలుగు వందల చెప్తారా?
నాలుగు వందల ఇరవై చెప్తాను.
ఎందుకా ఇచ్చేసినాడు కానీ
ఐదు వందలు లేదు ఆయన దగ్గర ఉండాలి. ఎంత
ఎనిమిదిన్నర ఏరా.
వద్దు రాకవా బాయ్ బతికే వాళ్ళు కాదు.
తూకానికి ఏ రేటు ఇస్తావుబా? తూకానికే ఏమిటికా? ఏం మండి కరువు పోయిందా?
దాదా వాడు తపన ఆగాలి, వాడు ఏడు తపన ఆగాల.
నీ అతిపూకు బేరాలకే మీ దగ్గరికి రాని.
గోడ తీసేస్తా కొంచెం వాడు గుమ్మున ఉంటే
నాకు వద్దు మావా, నాకు వద్దుయా. నేను చేస్తావా?
పిల్లలు మొత్తం తీసేస్తే.
నేను చెవులో చెప్పేదాన్ని నువ్వు
ఏంది
తూకం నాలుగు వందల.
నేను పది తక్కువ ఇస్తాడు.
మన పిల్లలు తెలిసిన పనికి
పానీలే ఏమన్నా గూగుల్ నమ్మంటే మేము అంగడి మూసుకుంటాం. వీళ్ళు లేకపోతే దగ్గర కొనకపోతే పూకుతో పూకుడు ఉన్నాయి. ఆ జవాలే కరువు దెంగల జవాలు వదిలి అన్నప్పుడే పోయా ఆయన మాట అంతే. ఎంత వద్దు పోయా స్వామి. ఆ జవాలు పట్టుకొని పోయి తోకాన్ని
వేయరు నా మాట.
యో మీ మాట వింటా ఉండారా?
పట్టుకొని పోతా, దాన్ని పట్టుకొని పోతా.
మీ మాట వింటా ఉండాడా? ఎట్లా మీరు
వాళ్ళు డబ్బు ఇచ్చేవాళ్ళు, మేమంతా మధ్యలో వాళ్ళం, మేమిద్దరం అన్నీ ఆయనకు
ఎంత చెప్పినావు? ఇతను వింటా ఉన్నాడు, అతను వింటా ఉన్నాడా?
యో నీ మాట తెగాడు కాబట్టి చెప్పు, లేదంటే పూకులు
తెలుసు.
గమనం అనుకోవాలా?
సాగరాడికి తెలుసు.
మేకలు అమ్ముకోపోయింది.
అయితే బా ఆయన కూడా వినాలి కదా.
ఒక ఐదు పోతులు వేసుకొచ్చిన అమ్మేసా.
పో ఇంటికి, పో ఇంటికి.
వేయరా. రే నేను చెప్పిన కాడికి వేయరా.
ఇరవై ఎనిమిదిన్నర అడిగితే కూడా కాదంటున్నాడా?
కాదంటే ఏనే ఉండి అని చెప్తాను. వేసుకొని సంక్రాంతి తొలిగా
తూకానికి చెప్తున్నా ఎట్లా ఎంత ఇట్లా ఇట్లా ఆడ పెట్టుకొని పూకులు ఎక్కి తిట్టంటా ఉండదు. నీ అత్యాపారానికైనా నీ అత్యాపారానికైనా మాకు
వీడికి రావాలా?
అరవై మూడు డెబ్బై కేకేశారు.
కుదరదియా? దుడ్డు ఇచ్చేవానికి గుద్దు తెంగుతారు మీరు, డబ్బు అప్పు ఇచ్చేవానికి పూకు నాకు వాళ్ళు పడకూడస్తారు పోయి మీరు అంతే. మీ వ్యాపారం అంతా అది.
దాని
అప్పు తెంగేవారికి అయితే తొలకొమ్మని తెంగేస్తారు. పాండ్య మీ వ్యాపారం
శేఖర అవన్నీ ఎందుకు కయ్యాలు కట్టలు జరిగి కలిసినవి
తూకానికి చెప్పు.
ఇండియా రాయా. సరే ఇంక వదిలేయ్యా. ఏంటి అట్ట? నాలుగు వందలు సరే ఏమన్నా పోరు. ఏ మాట కన్నా ఒక మాట లాభం వద్దా? ఏయ్ ఏయ్ శాఖరా, ఏ మాట కన్నా ఒక మాట. నాలుగు వందలు రూపాయలు
పది రూపాయలు తక్కువ మావా, పది రూపాయలయ్యా.
రూపాయగా తక్కువ.
శాఖరా తూకమే కదరా? అంతే కదా.
అడ్వాన్స్ మీ దగ్గర ఉన్నా చూడు, ఐదు వందలు.
అన్న చాలా మంది అడుగుతుంటారు లైవ్ వెయిట్ తూకం ఎట్టేస్తారని చెప్పేసి. అట్టే నాకు ఫోన్ చేసినారు, అట్టే కామెంట్లు కూడా పెట్టినారు తూకం ఎట్టేస్తారన్న తిరుపతిలో అని చెప్పేసి. అన్న ఇది లాస్ట్లో మనకు తూకం వేసిండే వీడియో కూడా ఉంటుంది, అంటే ఎట్ట తూకం వేస్తారని చెప్పేసి కూడా వీడియో ఉండాలి. మీరు లాస్ట్ దాకా చూసినారంటే దాంట్లో తూకం ఎట్టేస్తారని చెప్పేసి కూడా మీకే తెలుసు.
అది నా తప్పు. నువ్వు నువ్వు వేసుకున్నది నేను వేసుకున్నది. నీకేం కాదు.
డాడీ ఎన్ని కిలో ఎటు తిప్పునా ఉందానా? ఇదైనా అది టీనా
అది పట్టుకోనా?
ఎటు తిప్పుతాదా? దాన్ని ఎక్కించు, దాన్ని పెట్టు, దాన్ని పెట్టినా.
పట్టుకో అన్న, ఆ సందులో ఉన్న వస్తానమ్మా, ఆ సందులో
లైవ్
అన్నా.
బాగున్నాను. నమస్తే జై. ఎన్నుకున్నారా?
నాలుగు తీసిన
ఎంత?
తక్కువ నాలుగు వందలు. ఆ పదనా అన్న. ఇంతకుముందు వీడియోలో మనం చూసినాం కదా ఈ ఆటలు ఎట్ట తూకం వేసినామని చెప్పేసి. ఇప్పుడు ఆ ఆటలు మనకు తూకం ఆటలు వస్తున్నాయన్న, రెండు ఆటలు మూడు ఆటలు అట్ట తూకం వేసుకుని వస్తున్నాయి. మనం ఇంకా ఆటోకి ఎక్కిచ్చేసి మనం బయలుదేరేస్తాము అన్న. మనం ఈ వారం మొత్తం పన్నెండు ఆటలు కొన్నాము, అవన్నీ తూకానికే కొన్నామన్న. మనకు రేట్ వచ్చి నాలుగు వందలు పడింది అన్న. ఈ సంత గురించి ఎవరికైనా తెలుసుకోవాలంటే నాకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు, డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది అన్న. అలాగే మనం వారం వారం కొనుండే వీడియోలు మాత్రమే పెడతాం, అంటే మనం బేరం చేసుకుని ఉండే వీడియోలో పెడతాం అన్న. ఇంకా ఈ వారానికి ఇంతే అన్న, నెక్స్ట్ వారం కలుద్దాము. Thank you.